ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసును విమర్శిస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. చెల్మెడ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ పార్టీ పదిహేను నెలల్లో చేయని అభివృద్ధి పద్నాలుగు నెలల్లో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేస్తున్నారని తెలిపారు. చోటమోట నాయకులు చెప్పిన మాటలు నమ్మి మాట్లాడడం మీ విజ్ఞానానికి వదిలేస్తున్నామని తెలిపారు. నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే ప్రజల్లో ప్రజల సమస్యలపై మాట్లాడాలని అన్నారు. అభివృద్ధిపై ఎలాంటి చర్చకైనా మేము సిద్ధమని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో వేములవాడ అభివృద్ధికి నోచుకోలేదని, మా నాయకుడు గెలిచిన పద్నాలుగు నెలల్లో వేములవాడ అభివృద్ధి పనులు చేస్తుంటే విమర్శించడం సరైన విధానం కాదని వారన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Raju, vice chairman Rakesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, ఇప్పపూల అజయ్, అన్నారం శ్రీనివాస్, తోట రాజు, చిటికా రమేష్, వస్తాది కృష్ణ, మైలారం రాము, రాంబాబు, సత్యలక్ష్మి, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ అయిన చెల్మెడ లక్ష్మీ నరసింహారావు గారు మాట్లాడిన మాటలు మా గౌరవనీయులు ఎమ్మెల్యే ఆసీనన్న విప్పు గారి మీద ఆ మాటలు మాట్లాడిన మాటలు అవి విడ్డూరంగా ఉన్నాయి. అదేవిధంగా నువ్వు ఏదున్నా మా ప్రియత నాయకుడు ఆసీనన్నను మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలి. అభివృద్ధి పనుల్లో భాగంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, మా సీనన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గానికి ఎన్ని పనులు పెట్టినా మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ నీకు కానీ చూస్తలేవా? ప్రజలకు తెలుసు, మీకు తెలియదు. నువ్వు కల్లిబొల్లి మాటలు మాట్లాడుకుంటూ ఏము అభివృద్ధి పనులు చేసిండు, ఫోటోలకే పోజులు ఇస్తున్నావని మాట్లాడు, అది కరెక్ట్ కాదు. ఇక ముందు కూడా ఈ మాటలు మాను మానుకో. ఎన్ని అభివృద్ధి పనులు చేస్తుండో అని అంటున్నావు. ఇవాళ మర్పల్లి ప్రాజెక్టు ప్రాజెక్టు నడుస్తుంది. అదేవిధంగా మీరు పది సంవత్సరాలు చేయని ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి హయాంలో పెట్టిన పని అట్లనే ఉంది పది సంవత్సరాలు. ఇప్పుడు ఎమ్మెల్యే సీనన్న గెలిచినాక పని స్టార్ట్ చేసిండు. అదే అదేవిధంగా మన రుద్రంగి మండల్ కలికోట సూరమ్మ చెరువు కూడా పనులు నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రాజెక్టులు అంటారు, మీ ప్రాజెక్టు కట్టినాయి. ఆల్రెడీ హరీశ్రావు మీద కేసులు ఉన్నాయి. అది ఆల్రెడీ కవిత కూడా జైలుకు పోయి వచ్చింది. ఆల్రెడీ మీరు ఇప్పుడు అందరూ కూడా జైలుకు పోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు మీరు అదేవిధంగా మీ మీకు ఒకటి నేను చెప్పడం చెప్తున్నా, మొన్న బీఆర్ఎస్ పార్టీ తరఫున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎందుకు పోటీలు పెట్టలేదు? మీరు బీజేపీ తోటి పొత్తు కలిసి బీజేపీ తోటి కలిసి బీఏ బీజే బీజేపీ అభ్యర్థికి మద్దతు తెలిపి బీజేపీ అభ్యర్థిని గెలిపించారు.
వాళ్ళు టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టడితే మరి పది సంవత్సరాలు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తే మరి అప్పులకు మిత్తి ఈరోజు నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు కట్టడం జరుగుతుంది. అంటే పద్దెనిమిది వేల కోట్ల ఐదు వందల రూపాయల నెల ఇన్కమ్ వస్తే మరి ఆరు వేల కోట్ల రూపాయలు మరి ఈ యొక్క ఏడు లక్షల కోట్లకి మిత్తి కట్టడం జరుగుతుంది. మరి ఇట్లా ఈ యొక్క రాష్ట్రాన్ని మరి ఇట్లా అప్పు అప్పుల కుప్ప చేసినటువంటి రాష్ట్రాన్ని మరి ఇక చాలు వద్దు అని చెప్పి గజ్వేల్ ప్రజలు నిన్ను ఓన్లీ గజ్వేల్ శాసనసభకే పరిమితం చేసి మరి నిన్ను ఆ ఒక్క ప్రాంతానికి ప్రవేశించినటువంటి ప్రజలు మరి యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టి మరి యొక్క రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి అనేక సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు ఇప్పుడే మా చెప్పిన నాయకులు ఆరు గ్యారంటీలు మరి అభివృద్ధి పదంలో వేములవాడ చూస్తుంటే మరి.
వేములవాడలో మా అన్న సినిమా నిలయంలో నిన్నటి రోజున మన చెల్మెడ లక్ష్మీనరసింహారావు విమర్శించినటువంటి వాటి మాటలు గుర్తు తెచ్చుకొని ఆయన మాట్లాడు కరెక్ట్ కాదని చెప్తుంటూ ఈరోజు మేము వేములవాడలో మేము ఎంత పనులు చేస్తున్నాం అనేది ఆయన గుర్తు తెచ్చుకోవాలి. మీరు చేసిన పనులు మధ్యంతరం ఆగిపోతే మేము చేయడం జరుగుతుంది.
కొని మాట మాటలు మాట్లాడుతున్నాడు. కార్యకర్తలు చెప్పే మాటలు విని దాన్ని నిజం అనుకునే ఆ భ్రమలో ఉండి మాట్లాడుతున్నాడు. ఆది మన వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు నిత్యం ప్రజల్లోనే ఉండి ప్రజల సేవకే అంకితమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఎన్నడూ అమాసకు ఒకనాడు పున్నానికి ఒకనాడు వచ్చుకుంటూ మీరేం చేసిర్రు ఏ ఏందనంటే మేము మీరు పది ఏ పది సంవత్సరాలు చేసిన పని ఏందో చెప్పండి, మేము పద్నాలుగు నెలల్లో చేసినది ఏందో మేము చెప్పడానికి రెడీ ఉన్నాం.
అలాగే మీరు ఇలా కరీంనగర్లో ఉండి హైదరాబాద్లో ఉండి తాపుకొకసారి వచ్చి మీటింగ్ పెట్టి పోజులు ఇచ్చుడు అనేది మా నాయకుడిని అనడం కరెక్ట్ కాదు. అది మీరు ప్రజల ప్రజల కోసం పనిచేసే మా నాయకుడిని అనడం కరెక్ట్ కాదు అనేది మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ చూస్తుంటే ఇలా పద్నాలుగు నెలల నుండి పద్నాలుగు నెలల లోపట్లే యాభై రెండు యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ.
మొన్న ఎలక్షన్ల దాకా దొరల పాలన, బీసీ నాయకుడు గెలిస్తే జీర్ణించుకోలేక మాట్లాడుతున్నానని ప్రజలు చెప్తున్నారు. ఆ రోజు సుధం పాపరావు కావచ్చు, ఎన్వి కృష్ణయ్య కావచ్చు, రాజేశ్వరరావు కావచ్చు, రమేష్ బాబు కావచ్చు, మీరైనా చెల్మెడ లక్ష్మీనరసింహరావు అయినా అమాసాకు ఒకసారి పుణ్యానికి ఒకసారి వచ్చే నాయకులే తప్ప ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది లేదు, ప్రజలను బాగో బాగోలు చూసుకునేది లేదు. కాబట్టి పోటలకే పోషిస్తున్నాడు అని ఆ శ్రీనివాస్ పోటలకే పోషిస్తున్నాడు అని నిన్న లక్ష్మీనరసింహారావు అంటున్నాడు. అన్న, మీరు నేను అన్నతో ఉన్నప్పుడు మీరు ఒక ఫంక్షన్లో కలిసి ఏమైనా ఇంకా ప్రజలంటా తిరుగుతున్నావు, నాలుగు సార్లు ఓడిపోయినావు, ఇంకా ప్రజలంటే తిరుగుతున్నావు, ప్రజలతో వెంట తిరిగితే ఏమొస్తుంది, ఏమైనా వ్యాపారం చేసుకో అన్న మాటలు నాకు జ్ఞాపకం ఉన్నాయన్న. మా నాయకుడు అప్పుడు ఇప్పుడు ప్రజలంటే తిరుగుతాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటాడు. పొద్దున్న ఏడు గంటలు వేస్తే రాత్రి పదకొండు పన్నెండు గంటల దాకా ప్రజలంటే ఉండే నాయకుడు, వాళ్ళ ఆపద సంపద కష్ట సుఖాల్లో పాల్పంచుకునే నాయకుడు, సమస్యలు ఉంటే ఎప్పుడే అప్పటికప్పుడే ఫోన్ ద్వారా పరిష్కరించే నాయకుడు, లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిన నాయకుడు అంటే ఆది శ్రీరన్న అని చెప్పుకోవచ్చు. ఏ నాయకుడు తెలియదు. ప్రభుత్వం నుంచి వచ్చేటి కళ్యాణ లక్ష్మి కావచ్చు, పింఛన్లు కావచ్చు, ఇవి కానీ అవి ఆగకుండా మా ఎక్స్గ్రేషియా కావచ్చు, ఇవి కానీ లక్షల రూపాయలు తెచ్చిస్తున్నారు మా నాయకుడు. ఇంటికి వస్తే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గ్రామాల పోటీ మా నాయకుడు పోతే శభాష్ ఆదిశీనన్న, నువ్వు ఇంకా ఇరవై సంవత్సరాల దాకా నువ్వే ఎమ్మెల్యే ఉంటావు, ఏ నాయకుడు ఇట్లా చేయలేదు అని ప్రజలే చెప్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మీకు ఇంకా బుద్ధి చెప్తారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ల సుధా మీరు కావాలని మా నాయకుడిని ఓడియాలి, ఆల్ఫోర్స్ నరేంద్ర రెడ్డి ఓడియాలనే ఆలోచన కొద్దీ ఒక బీసీ నిదానంతో ఒక బీసీ నాయకుడిని తీసుకొచ్చి మీ పార్టీ కండువాలు కప్పుకోకుండా ఒక బీసీ నాయకుడిని గెలిపియాలి, ఈ నరేంద్ర రెడ్డిని ఓడియాలని బీజేపీకి పట్టం కట్టిన మీరు ఇవాళ మీరు మాట్లాడుతున్నారు, మా శ్రీరాణ గురించి మాట్లాడితే సిగ్గు ఉండాలి మీకు అని చెప్తున్నా. ఆ రోజు మా ముఖ్యమంత్రి వచ్చిన తెల్లారి మీటింగ్ పెట్టిల్లంటే మళ్ళా నిన్న పెట్టింది. ఎప్పుడు ప్రజలేంటా ఉంటున్నాను, సస్తే బత్తే పనులకు పుట్టే పురుగులకు పుట్టేటికలకు మా తిరిగే మా నాయకుడు మా నాయకుడు అంటే మళ్ళీ మీరు గ్రామాల పాటు తిరిగితే మీకు తగిన బుద్ధి చెప్తారని ప్రజల బుద్ధి చెప్పడానికి రెడీ ఉన్నారు. కాబట్టి ప్రజలారా మీరు ఆ కలబొల్లి మాటలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే కానీ బీజేపీ పార్టీ వాళ్ళే కానీ మాటలు నమ్మకండి.